మెఫీబోషెతు మెరీబ్బాల్ అని కూడా పిలుస్తారు. అర్థం సిగ్గును నిర్మూలించేవాడు, అంటే విగ్రహాలను నిర్మూలించేవాడు. మెఫీబోషెతు యోనాతాను కుమారుడు మరియు రాజైన సౌలు మనవడు. రెండవ సమూయేలు నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. అతన్ని మెరీబ్బాల్ అని కూడా పిలుస్తారు. ఒకటవ దినవృత్తాంతములు ఎనిమిదవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం, తొమ్మిదవ అధ్యాయం నలభైవ వచనం. అతని తండ్రి మరియు తాత గిల్బోవ పర్వతం మీద పడిపోయినప్పుడు అతనికి కేవలం ఐదు సంవత్సరాలు. ఆ పిల్లవాడి దాది ఈ విపత్తు గురించి విని రాజనివాసమైన గిబియా నుండి అతనితో పారిపోయింది మరియు ఆమె తొందరపాటులో తడబడింది. ఆ పిల్లవాడు నేలపై పడవేయబడి అతని రెండు కాళ్లు కుంటివి అయినవి మరియు తరువాత ఎప్పటికీ నడవలేకపోయాడు. మరియు మెఫీబోషెతు మాకీరు ఇంట్లో నివసిస్తున్నాడని కనుగొన్నాడు. అక్కడికి రాజదూతలను పంపి అతనిని మరియు అతని కుమారుడిని యెరూషలేముకు తీసుకువచ్చాడు. అక్కడ అతను నివసించాడు. రెండవ సమూయేలు తొమ్మిదవ అధ్యాయం. సౌలు కుమారుడైన యోనాతానునకు పుట్టిన మెఫీబోషెతు దావీదు నొద్దకు వచ్చి సాగిలపడి నమస్కారము చేయగా, దావీదు మెఫీబోషెతు అని అతని పిలిచినప్పుడు అతడు, చిత్తము, నీ దాసుడనైన నేనున్నాననెను. అందుకు దావీదు, నీవు భయపడవద్దు, నీ తండ్రియైన యోనాతాను నిమిత్తము నిజముగా నేను నీకు ఉపకారము చూపి నీ పితరుడైన సౌలు భూమి అంతయు నీకు మరల ఇప్పింతును, మరియు నీవు సదాకాలము నా బల్లయొద్దనే భోజనము చేయుదువని సెలవీయగా, అతడు నమస్కరించి, చచ్చిన కుక్క వంటివాడనైన నాయడల నీవు దయచూపుటకు నీ దాసుడనగు నేను ఎంతటివాడను అనెను. అప్పుడు రాజు సౌలు సేవకుడైన సీబాను పిలువనంపి, సౌలునకును అతని కుటుంబమునకును కలిగిన సొత్తంతటినీ నీ యజమానుని కుమారునికి నేనిప్పించియున్నాను. కాబట్టి నీవును నీ కుమారులను నీ దాసులను అతని కొరకు ఆ భూమిని సాగుబడిజేసి నీ యజమానుని కుమారునికి భోజనమునకై ఆహారము కలుగునట్లు నీవు దాని పంట తేవలెను. నీ యజమానుని కుమారుడైన మెఫీబోషెతు ఎల్లప్పుడునూ నా బల్లయొద్దనే భోజనము చేయునని సెలవిచ్చెను. ఈ సీబాకు పదునైదు మంది కుమారులను ఇరువది మంది దాసులను ఉండిరి. నా ఏలిన వాడగు రాజు తన దాసునికిచ్చిన యాజ్ఞ అంతటి చొప్పున నీ దాసుడనైన నేను చేసెదనని సీబా రాజుతో చెప్పెను. కాగా మెఫీబోషెతు రాజకుమారులలో ఒకడైనట్టుగా రాజు బల్లయొద్దనే భోజనము చేయుచుండెను. మెఫీబోషెతునకు ఒక చిన్న కుమారుడుండెను, వాని పేరు మీకా. మరియు సీబా ఇంటిలో కాపురమున్న వారందరూ మెఫీబోషెతునకు దాసులుగా ఉండిరి. మెఫీబోషెతు యెరూషలేములో కాపురముండి సదాకాలము రాజు బల్లయొద్ద భోజనము చేయుచుండెను. అతని కాళ్ళు రెండును కుంటివి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.